అధ్యక్ష, మంత్రి గారు చెప్పిన సమాధానం నేను సంతృప్తి వ్యక్తం చేస్తా ఉన్నాను. ఇది ఒక గొప్ప స్కీమ్ అధ్యక్ష. యావత్ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినట్టు హామీలో భాగంగా ఉచిత బస్సు కానీ, ఉచిత విద్యుత్ కానీ డొమెస్టిక్ పర్పస్ కొరకు రెండు వందల యూనిట్ల వరకు ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అయితే ఇందులో మంత్రి గారికి నేను విన్నపిస్తాను, దీంట్లో కూడా ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ కొంతమందికి ఇంకా వాళ్ళు జనరేట్ చేయలేకపోతా ఉన్నారు. అధికారులకి తగు నిర్దేశం ఆదేశాలు ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా నెల నెలగా మనం చూసుకుంటూ పోతే ఈ సంఖ్య పెరుగుతూ పోయింది అధ్యక్ష. మార్చిలో ముప్పై రెండు లక్షల వినియోగదారులు ఉంటే జూలై నాటికి నలభై రెండు లక్షల వరకు పోయింది. దాదాపు రెండు వేల ప నాలుగు వందల పద్దెనిమిది కోట్లు దీనికి వెచ్చించడం కూడా జరిగింది. డిస్కంలు కట్టిన మొత్తం కూడా మంత్రి గారు చెప్పడం ఆరు వందల దాదాపు ఆరు వందల యాభై కోట్లు కట్టినారని. ఈ స్కీము అధ్యక్ష పార్టీలకు అతీతంగా అందరూ కూడా హర్షించదగ్గ స్కీమ్ ఇది. ఈ స్కీమ్ని కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తూ బీద ప్రజానికి అధ్యక్ష లైటు, ఒక బల్బు, ఒక ఫ్యాన్ అనేది వాళ్ళకి వరం అధ్యక్ష. రాత్రంతా ఒక బల్బు వేసుకొని ఒక ఫ్యాన్ ఉంటే అది ఉచితంగా వస్తూ ఉంటే వారికి నిజం కూడా అది వరం. ఈ వరాన్ని ముందు ముందు కూడా సక్సెస్ఫుల్గా సాగించాల్సిందే మంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.